బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్స్ని ఒక్కొక్కరిగా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్గా విష్ణుప్రియ పేరు వినిపించడం నిజంగా బాధాకరం. విష్ణుప్రియ బిగ్ బాస్ సీజన్ ఎయిట్తో ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. అయితే బుల్లితెరకు ఆమె ఒక యాంకర్గా పరిచయం అయ్యి ఎన్నో షోస్, ఈవెంట్స్, అలానే డాన్స్ ప్రోగ్రామ్తో ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకుంది. పోవే పోరా షోతో ఆమెకంటూ ప్రత్యేకమైన క్రేజ్ రావడం, ఈ మధ్య బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఆమె కెరియర్ కోసం ఎంతగా కష్టపడిందో అందరికీ తెలియజేసింది. బిగ్ బాస్ ఎయిట్తో ఆమెకంటూ ప్రత్యేకమైన కెరియర్ ఏర్పడుతుంది అనుకుంటే బయటకు వచ్చేసరికి ప్రస్తుతం ఇలా జరగటం నిజంగా బాధాకరం. కుక్కు కుమారి అనే ఒక సాంగ్తో ప్రస్తుతం ఆమె బాగా వైరల్ అయింది. అలానే కొన్ని ఈవెంట్ షోస్తో బిజీగా మారిన విష్ణుప్రియ పేరు ఈ రోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్ ఇన్ఫ్లుయెన్సర్స్లో విష్ణుప్రియ పేరు బయటికి రావడం, ఈ రోజు సాయంత్రం లోపు పోలీసులు అదుపులోకి తీసుకోబోతున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి విష్ణుప్రియ ఈ వార్తలతో ఎలా స్పందిస్తుంది, ఈ విషయాలపైన ఎలా క్లారిటీ ఇస్తుంది అన్నది చూడాలి. ఒక ఇన్ఫ్లుయెన్సర్ అని కాదు, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ ని ఇప్పటివరకు ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఒక్కొక్కరిగా అదుపులోకి తీసుకుంటామంటున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.